ప్రియులారా, పాట విన్నారు కదండి. నిజమే, ఈ లోకము ఎవరికి శాశ్వతమైనది కాదు. ఎంతో మంది మనకంటే ముందు ఈ లోకానికి వచ్చారు. అందచందం కలిగిన వారు, భోగభాగ్యాలు కలిగిన వారు, సిరి సంపద కలిగిన వారు, విద్యావేత్తలు, తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు, జ్ఞానవేత్తలు, సంపన్నులైన వారు, పేదలైన వారు అనేక మంది ఈ భూమి మీద నడిచారు. ఇప్పుడు అంటే టెక్నాలజీ పెరిగిపోయినాయి, భవనాలు మారిపోయినాయి, వస్తువులు మారిపోయినాయి, జ్ఞానం మారిపోయింది, మనిషి అప్డేట్ అయిపోయాడు. కానీ వాళ్ళు కూడా ఈ భూలోకంలోనే జీవించారు, వారు ఈ భూమి మీదే నడిచారు, వారు ఈ నీటినే తాగారు, వారు ఈ సూర్యుని క్రిందే జీవించారు. కానీ ఒకరోజు వారు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మనం కూడా ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. మనిషి భూలోకంలో బ్రతికి బట్టగట్టి భూమి మీద ఉండగానే దేవుడెవరో తెలుసుకోవలసినటువంటి అవసరత ఉంది. మానవుడు ఇది నా బలం, ఇది నా జ్ఞానం అని బ్రతికేస్తున్నాడు కాబట్టి మనిషికి దేవుడంటే భయం లేకుండా పోతుంది. దేవుని రాజ్యానికి మనిషి దూరం అయిపోతున్నాడు. అక్రమం, అన్యాయం, ఈర్ష్య, పగ, ద్వేషం, అసూయ ఇలాంటివి అనేకమైనవి మనిషి జీవితంలో ప్రవేశించి మనిషిని దేవునికి దూరం చేసేస్తా ఉన్నాయి. కానీ బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. అన్నిటికంటే ముఖ్యంగా దేవుని మాట మనిషి వినాలి.